హరి ఓం. ఇప్పుడు మనము కర్మ అంటే ఏమిటో తెలుసుకుందాము. కర్మ అంటే సంస్కృత మూలము క్రు అనే ధాతువు నుండి కర్మ పదం అనేది వచ్చింది. దీని అర్థము చేయడం. ఏదో ఒక పని చేస్తాం కదా మనము, దానిని కర్మ అంటారు. చేయబడినది అంటే క్రియ, ఏదైనా కానీ కర్మనే వస్తుంది. అంటే మనిషి పుట్టింది మొదలు మరణించే వరకు ఏదో ఒక కర్మ కొనసాగుతూనే ఉంటుంది. చర్య అంటే కార్యం, పని అనే భావంతో వాడతారనమాట. మనము చేసే క్రియలు అంటే చేసే పనులు, పని చేయడము, సహాయం చేయడము, నడవడము, కూర్చోవడము, హింసించడము, అన్నీ చేసే క్రియలు. మనసుతో చేసే క్రియలు ఆలోచనలు, సంకల్పాలు, ఉద్దేశాలు, ఇవన్నీ మనసుతో చేసేవి. వాక్కుతో చేసే క్రియలు మాట్లాడడము, శ్వాస తీసుకోవడము, తినడము, తాగడము, ఇవన్నీ ఇంకొక రకం క్రియలు. కర్మ అనేది కేవలము శారీరక చర్య కాకుండా దానికి వెనక ఉన్న సంకల్పం కూడా ముఖ్యమే, అంటే ఇంటెన్షన్ కూడా ముఖ్యమే అన్నమాట. కర్మ అంటే పని చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. ఈ కర్మ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి సంచిత కర్మ. మనం గత జన్మలలో చేసే అన్ని పనులు, సమస్త కర్మలు సంచిత కర్మలే. ఇవి ప్రస్తుత జీవితానికి స్టోర్ హౌస్ లాంటివి. ప్రారబ్ధ కర్మ అంటే ప్రస్తుతం, ఇప్పుడు ప్రజెంట్. ఆ పూర్వజన్మలో చేసిన కర్మలను ఈ జన్మలో అనుభవించాల్సిందే. మన జన్మ, శరీరము, పరిస్థితులు ఇవన్నీ ఈ ప్రారంభ కర్మలు అంటే ప్రజెంట్ కర్మ ఫలితమే. ఆగామి కర్మ అంటే ఫ్యూచర్. ఈ జన్మలో ఇప్పుడు మనం చేసుకున్న కొత్త కర్మలు ఇవి భవిష్యత్తులో ఫలితాన్ని ఇస్తాయి. మంచి కర్మ అంటే మంచి కర్మ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. చెడు కర్మలు చేస్తే దుఃఖము, బాధ, అన్ని కష్టాలు అనేది వస్తాయన్నమాట. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏం చెప్పినాడంటే నిష్కామ కర్మ, ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేయడం.
మిగతా సత్కామ కర్మ అంటే, సత్కర్మాచరణ అంటే కుటుంబంలో పెద్దలకు సేవలు, పిల్లలను పెంచడము, అవన్నీ సత్కామ కర్మలు. మన ఆలోచన, మాట, చర్యలో సత్కర్మలు పెరిగితే మన జీవితానికి శాంతి, సమృద్ధి లభిస్తుందన్నమాట. ఈ విధంగా జన్మ కర్మ జన్మ కర్మ కొనసాగుతూనే ఉంటాడు మానవుడు. అనగా కోరికలతో చేసిన కర్మలు మరుజన్మకు కారణమవుతూ ఉంటాయి. అవి పుణ్యకర్మలైనా పాపకర్మలైనా అలా కాకుండా మానవుడు చేయవలసిన ప్రతి కర్మను నిష్కామంగా, శాస్త్రబద్ధంగా, సమత్వ బుద్ధితో, రాగద్వేషాలు లేకుండా చేస్తూ భగవతర్పితంగా చేస్తూ పోవాలి. ఈ విధంగా ఈశ్వరార్పణ బుద్ధితో చేసే ప్రతి పని కర్మయోగం అవుతుంది. హరి ఓం తత్సత్.